ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి మిఠాయి అంటే ఆలివ్ నాకు నా గుండెల్లో పెట్టుకుని కాపాడు మా పిల్లలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చాగంటి గారు ముందర మాట్లాడతాం చాలా కష్టమైన పని ఆయన ముందు మాట్లాడతామంటే హనుమంతుడు ముందల కుప్పగంతులు వేసినట్లే అందరూ ఆయన మాటలు వినేదానికి వచ్చారు ఆయన ప్రవరచన వినేదానికి వచ్చారు సో నేను ఎక్కువ సమయం తీసుకోను ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను చాగంటి కోటేశ్వరరావు గారిని నైతిక పైన సమాజంలో మార్పు తీసుకొచ్చేదానికి నియమించాలని నిర్ణయం తీసుకున్న ముందల గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలుస్తూ జరిగింది ఆయన నన్ను పిలిచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం అనేక సార్లు చర్చించాం సమాజంలో నైతిక విలువలు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని మనందరం ఒకటి పదిసార్లు మాట్లాడుకున్నాం ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు నేను అనేక సందర్భాలు చెప్పా గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసి లైఫ్ లాంగ్ లెర్నర్ని నేనని సో గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక విద్యాశాఖ మాచులుగా మేము ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామంటే అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చాగంటి కోటేశ్వరరావు గారిని ఏకంగా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా నియమించారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పవిత్రమైన బాధ్యత జనరల్గా నేను అనేక మంది వ్యక్తులను చూశాను అందరూ క్యాబినెట్ ర్యాంక్ హోదా కావాలని కోరుకునేవారు అలాంటిది చాగంటి గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చిన మమ్మల్ని మొదటిసారి కలిసినప్పుడు కనీసం ఇచ్చిన కాఫీ కూడా ఏం దాగల ప్రభుత్వం పెడుతున్న వాహనం వాడల ఆయన సెల్ ఫోన్ బిల్లు కూడా గురువుగారే ఈరోజు కడతాం జరుగుతుంది అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర ఈరోజు పుస్తకాలు రూపొందించుకున్నాం ఆ పుస్తకాలు మీ భవిష్యత్తు కోసం అందిస్తం జరుగుతుంది మట్టి కుండలాగా మాట్ మారుతుంది శిల్పం అవుతుంది విత్తనం పెద్ద చెట్టు అవుతుంది బడిలో పిల్లలకి చదువు ఆటలతో పాటు నైతిక విలువలు అందిస్తేనే సమాజంలో ఏ మార్పు మనం ఆశిస్తున్నామో ఆ మార్పు మనం సాధించగలుగుతాం అటామిక్ ఎనర్జీ గురించి అందరు తెలిసిన విషయం ఆ ఎనర్జీని బాంబులాగా వాడితే హిరోషిమా నాగసాగిలో జరిగిన విధ్వంసం మనందరం చూసాం కానీ అదే ఎనర్జీని మనం విద్యుత్ తయారీకి వాడితే మొత్తం దేశాలే వెలిగించడానికి అవకాశం ఉంటుంది అలానే పిల్లల్ని కూడా సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత ఇక్కడున్న ఉపాధ్యాయులు అందరిపైన కూడా ఉన్నాయి మహిళల్ని గౌరవించాలి పెద్దల్ని గౌరవించాలి పేదలకి సేవ చేయాలి కులం మతం ప్రాంతం అన్న పదం మా ఇంట్లో రాకుండా చేశారు నా తల్లి భువనేశ్వరమ్మ ఆమె ఎప్పుడు కష్టపడాలి నీవంతు ప్రజలకి సేవ చేయి అని నాకు చెప్తూ వచ్చారు ఈ కార్యక్రమానికి వచ్చే ముందల నేను కూడా మా మిత్రులతో ప్రజాప్రతినిధులతో మాడుతూ వచ్చాం ప్రభుత్వం చేయాల్సింది మేము చేస్తాం పుస్తకాలు రూపొందిస్తాం చాగంటి గారు లాంటి గొప్ప వ్యక్తులతో ప్రవచనాలు వచ్చే విధంగా చేస్తాం కానీ అది సరిపోదు మార్పు అనేది మన ఇంట్లో మొదలవ్వాలి ఇంకా తల్లిగా తండ్రిగా మన పైన ఉన్న అతి పెద్ద బాధ్యత ఇది తెలుగు భాషలో కొన్ని వాడక పదాలు ఉంటాయి గాజులు తొడుక్కున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు ఇది ఎప్పుడు వాడినా నాకు చాలా బాధ కలుగుతుంది అందుకే ఇక్కడున్న మహిళలందరూ అందరూ చెప్తున్నా మా చెల్లమ్మలందరూ చెప్తున్నా ఎవరన్నా ఇంట్లో కానీ ఇది వాడితే అన్న చెప్పాడు ఇది వాడద్దు వాడితే లోకేషన్నే నేను పిలుస్తానని చెప్పాల్సిన బాధ్యత ఉంది సమాజం ఎప్పుడు బాగుపడుతుంది అంటే మనం మహిళల్ని గౌరవించినప్పుడే బాగుపడుతుంది అందుకే సినిమాల్లో వెబ్ సిరీస్లో కూడా మహిళల్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు ఉండకూడదని నేను ఇప్పటికీ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించా గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా నేను చర్చిస్తాం జరిగింది దీన్ని మేము ముందరికి తీసుకెళ్తాం ఇంతేకాదు నేను మంత్రి అయినప్పుడు ప్రాథమిక పాఠశాలలు ఇస్తున్న పుస్తకాలను నేను చూసాం దాంట్లో ఇంటి పనులు చేస్తున్న ఫోటోలు చూసాం అన్నీ ఆడవాళ్ళు చేసే ఫోటోలే వచ్చినాయి నేను అది ఫిఫ్టీ ఫిఫ్టీ చేయమని అధికారులకు ఆదేశించాను అది మొన్న మీకు వచ్చిన పుస్తకాల ఆ మార్పు తీసుకొచ్చాం ఇది నేను ఎందుకు చేశానంటే నేను బలంగా నమ్మేది ఇంటి పనులు కూడా ఆడమగా ఇద్దరూ సమానంగా చేయాల్సిన బాధ్యత ఉంది నేను అమెరికాలో ఎంబీఏ చేసినప్పుడు ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత నాకు పెళ్ళైంది చిన్న వయసులో బ్రహ్మీకి నాకు పెళ్ళైంది అప్పుడు పనులు మే ఇద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నారు ఒకసారి ఆమె లాండ్రీ చేస్తే ఇంకోసారి నేను చేశాను మాకు ఎలాంటి ఫీలింగ్ లేదు అందుకే ఆ మార్పు సమాజంలో రావాలని మేము బలంగా నమ్మా యువగలం పాదయాత్రలో కూడా కొంతమంది పిల్లలు మా తెలుగుదేశం పార్టీ చొక్కా వేసుకొని వస్తే నాకు బాధ కలిగేది ఇప్పుడే మీకు రాజకీయాలు అవసరం దానికి టైం ఉంది ఇప్పుడు చొక్కాది మంచి చొక్కా ఇస్తాను కానీ పార్టీ రంగులు వేసుకుని తిరగదని పిల్లలకి నేను చెప్తాం జరిగింది మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి